అక్క, కొంచెం పంచదార ఉంటే ఇస్తావా? కరెక్ట్గా కాఫీ కలుపుకునే టైంకి పంచదార అయిపోయిందని గుర్తొచ్చింది. వెంటనే నువ్వు గుర్తొచ్చావు. గబగబా కప్ తీసుకుని నీ దగ్గరికి వచ్చేసా.
హా, ఇస్తాను. పంచదార అయిపోతే కిరాణా కొట్టుకు వెళ్ళాలి కానీ మా ఇంటికి రావడం ఏంటో. అయ్యో, ఇప్పుడు నేను పంచదార ఇచ్చినట్టు మా ఆయనకి తెలిస్తే? ఆ?
బుజ్జి, మనం పందారిచ్చాం కదా, మధ్యాహ్నం వాళ్ళ ఇంటికి వెళ్ళి బెల్లం తీసుకొచ్చేయి. సమానత్వం.
వామ్మో, అస్సలు తెలియనీయకూడదు. ఎలాగోలా మేనేజ్ చేయాలి.
బుజ్జి, ఎవరమ్మా బెల్ల కొట్టింది?
ఆ, అది ఆ, ఎవరో చిన్నపిల్లోడు ఆడుకుంటూ సరదాగా బెల్ కొట్టాడు.
అవునా? సాయంత్రం నేను కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి బెల్ల కొట్టేసి వస్తా. సమానత్వం.